రాజకీయాలలో అవినీతి మరకలేని నాయకుడిగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అనునిత్యం సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ప్రజల మన్ననలు పొందాడు. ఆయనపై విమర్శలు చేసే అర్హత వైసీపీ నాయకులకు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లేదని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమరా వెంకటనరసయ్య వైసీపీపై విరుచుకుపడ్డారు. కడప జిల్లా ఒంటిమిట్ట హరిత హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులను ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉన్న నేత రాంప్రసాద్ రెడ్డి. ఆయనను రాజకీయంగా నిలువరించడానికి వైసీపీ నాయకులు కల్తీ మద్యం వ్యవహారంలో రాంప్రసాద్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారు. లిక్కర్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్కామ్ జరిగిందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాంప్రసాద్ రెడ్డిపై వైసీపీ నాయకులు ఆరోపణలు చేయడం మానుకోవాలని వెంకటనరసయ్య హితబోధ చేశారు వైసీపీ నాయకులకు. ఈ కార్యక్రమంలో మామిళ్ళ ఈశ్వరయ్య, మోదుగుల నరసింహులు, పామూరు సుబ్రహ్మణ్యం, బాలమునయ్య, మౌలాలి, వినోద్ రెడ్డి, రఘురామరెడ్డి, శ్రీనివాసులరెడ్డి, కృష్ణారెడ్డి, సుధాకర్ రాజు, మామిళ్ళ కృష్ణయ్య, మాజీ ఎంపీటీసీ మాబు సుబాన్ పాల్గొన్నారు.
ఫ్యామిలీ, అదేవిధంగా జగన్ రెడ్డి వీళ్ళు గడిచిన కొన్ని దశాబ్దాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. అందులో భాగంగా తమకు అడ్డపడుతున్నారనే ఒకే ఒక కారణంతో, రాయలసీమలో తమ పెత్తనం జరగలేదనే ఒకే ఒక కారణంతో పరిటాల రవీంద్ర గారిని వాళ్ళు తుదముట్టించారు. ఇది ప్రజలందరికీ తెలిసిన సత్యం. ఈరోజు పెద్దిరెడ్డి కుటుంబాన్ని, జగన్ రెడ్డి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీలో రాయలసీమలో దమ్మున్న ఏకైక నాయకుడుగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వీళ్ళ అవినీతి చిట్టాలను ప్రతి సందర్భంలోనూ, ప్రతి డయాస్లోనూ ఎక్కడ పడితే అక్కడ ఆయన వీళ్ళను వీళ్ళ తప్పులను ఎత్తి చూపిస్తున్నాడు. కనుక రాంప్రసాద్ రెడ్డిని రాజకీయంగా భ్రష్టు పట్టించాలనే ఏకైక లక్ష్యంతో జగన్ రెడ్డి తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. ఎందుకంటే గతంలో జగన్ రెడ్డి లిక్కర్ సంబంధించి ప్రభుత్వ పాలసీని ప్రవేశపెట్టకుండా ఒక పెద్ద తప్పిదమే చేశాడు. ఆ తప్పిదంలో భాగంగానే మిథున్ రెడ్డి ఇన్వాల్వ్ అయి ఈరోజు లిక్కర్ పాలసీని అనధికారికంగా ఎంపీ అయినా కూడా ఈ రాష్ట్రంలో లిక్కర్ పాలసీని అనధికారికంగా మిథున్ రెడ్డి రూపొందించడం జరిగింది. అందులో భాగంగానే ఆయన ఆయన కూడా తన పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ కింద ఒక ఐదు ఐదు కోట్ల రూపాయలను జమ చేయించుకొని మళ్ళా ఆ జమ వేసిన డబ్బులు మళ్ళీ తిరిగి చెల్లించడం జరిగింది. ఈరోజు జగన్ రెడ్డి నీతులు చెప్పే అధికారం కానీ, నీతులు చెప్పే ఇది కానీ, నైతిక విలువలు కానీ జగన్ రెడ్డికి ఏమాత్రం లేవు. ఎందుకంటే నాలుగు సార్లుగా మండిపల్లి కుటుంబంలో ఎమ్మెల్యేలుగా వాళ్ళ తండ్రి రామప్రసాద్ రెడ్డి గారి తండ్రి, వారి అన్నగారు ఉండడం జరిగింది. వాళ్ళ ఆస్తులు ఏమాత్రం పెరిగాయో ప్రజలందరికీ తెలుసు. నీ ఆస్తులు ముఖ్యమంత్రి కాకముందు, మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ ఆస్తులు ఎన్ని వేల కోట్లు చేరాయి కూడా అందరికీ తెలుసు. నలభై మూడు వేల కోట్ల రూపాయల కుంభకోణంలో నువ్వు మీ తండ్రిని అడ్డం పెట్టుకొని పదకొండు సిబిఐ కేసులు, ఆరు ఈడీ కేసులు కట్టించుకున్నావు. సిగ్గు లేకుండా పదకొండు సంవత్సరాలుగా బెయిల్ తెచ్చుకొని బెయిల్ పై తిరుగుతున్న నువ్వా మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గురించి మాట్లాడేది అని చెప్పి రాజంపేట తెలుగుదేశం పార్టీ పక్షాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. జగన్ రెడ్డికి నీతులు చెప్పే ఇది లేదు. ఎందుకు లేదంటే ఆయనే ఒక పెద్ద దొంగ. ఈరోజు లిక్కర్ స్కామ్లో కూరుకుపోయినారు. లిక్కర్ స్కామ్లో అన్ని వేళ్ళు కూడా అంతిమ లబ్ధిదారుడు ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సిట్టు విచారణలో బహిర్గతం కావడంతో తనను ఎక్కడ అరెస్ట్ చేస్తారనే ఆందోళనలో తన తొత్తులైన కొందరు, ఈ ప్ర ప్రజెంట్ నకిలీ స్కామ్లో ముద్దాయిలుగా ఉన్న కొందరు వ్యక్తులతో, తన పార్టీకి చెందిన వారితో ఈరోజు నకిలీ మద్య స్కామ్ను బయటికి తీసుకురావడం జరిగింది. కానీ ఈ ఇందులో కూడా జగన్ రెడ్డి పాత్ర నూటికి నూరు రూపాయలు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారిని విమర్శించే నైతిక విలువలు జగన్ రెడ్డికి ఏమాత్రం లేవు. పదకొండు సంవత్సరాలుగా బెయిల్ పైన తిరుగుతున్న ఈ వ్యక్తి నీతి నిజాయితీకి మారిపోయిన మండిపల్లి రామప్రసాద్ రెడ్డిని తప్పుడు ఆరోపణలతో, తప్పుడు కూతలతో, తన మీడియాతో, బ్లూ మీడియాతో, తప్పుడు సమాచార మాధ్యమాలతో తన అక్కసంతా వెలగక్కుతున్నాడు. జగన్ రెడ్డి ఖచ్చితంగా మిథున్ రెడ్డితో పాటు చెప్పకూడదు తినడం ఖాయం. గతంలో పదహారు నెలలు జైలు కూడా తిండి వచ్చిన జగన్ రెడ్డి ఈరోజు నీతులు చెప్తాడు. దయ్యాలు వేదాలు వచ్చి కొల్లించినట్టుగా ఉంది జగన్ రెడ్డి నీ మాటలు. మండిపల్లి రామప్రసాద్ రెడ్డి అవినీతికి ఆమడ దూరంలో ఉండే ప్రజాక్షేమంలో, సంక్షేమంలో ఆయన తలమునకలుగా ఎదుగుతున్నాడు, ప్రయ పయనిస్తున్నాడు. ఆయన ఎదుగుదలను చూచుకో ఓర్చుకోలేక ఈరోజు తప్పుడు ఆరోపణలతో వైఎస్ఆర్ పార్టీ మండిపల్లి రామప్రసాద్ రెడ్డికి చీప్ లిక్కర్ స్కామ్లో ఆరో ప్రమేయం ఉందంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా మండిపల్లి రామప్రసాద్ రెడ్డిపై ఆరోపణ చేస్తున్న జగన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే, అతను చేసిన ఏదైనా ఆధారాలు ఉంటే తప్పుడు ఆరోపణలు మానుకొని ఆధారాలు ఉంటే బయట పెట్టమని మేము డిమాండ్ చేస్తున్నాం. నీ నీ తప్పుడు భాగవతం అంతా బయటకు వచ్చింది. నువ్వు త్వరలో చెప్పుకొని తినడం ఖాయం, జైలుకి వెళ్ళడం ఖాయం. నీ లాస్ట్ అంతిమ లబ్ధిదారుడు నువ్వే అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నీ తప్పుడు కారు కూతలు ఎవరు ఇక్కడ వినేవాళ్ళు లేరు. నమ్మి నిన్ను నీ మాటలకు ఇది నమ్మి నమ్మే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదని చెప్పి తెలియజేస్తున్నాను. తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్ రెడ్డి, ఆయన తొత్తులు, కడప జిల్లా సంబంధించిన ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన నాయకులు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నిజాలు ఉంటే మీరు మాట్లాడండి. తప్పుడు ఆరోపణలతో రాంప్రసాద్ రెడ్డి రాజకీయ ఎదుగుదలను చూడలేక మీరు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారే కానీ నిజాలు వాస్తవాలు ఉంటే మీరు బయట పెట్టండి. మీకు ఆ దమ్ము లేదు. ఎందుకంటే మీ నాయకుడే ఒక అవినీతి చక్రవర్తి. ఈ భారతదేశంలోనే పదకొండు సిబిఐ కేసులు ఆరు ఈడీ కేసులు పెట్టించుకున్న ఘనత మీ నాయకునికి ఉంది, మీ నాయకునికే చెల్లుతుంది. మీకు ఆ అర్హత లేదు. మీ నాయకుడే ఒక అవినీతి సామ్రాట్ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి ఒక కడిగిన ముత్యంలా ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడూ అతనికి అవినీతి మరకలు అంటామని చెప్పి తెలియజేస్తూ పార్టీ అన్ని గ్రహిస్తూ ఉంది. దోషులు ఖచ్చితంగా మా పార్టీలో ఎవరికైనా ప్రమేయం ఉంటే చర్య తీసుకోవడం జరుగుతుంది. కానీ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి పైన జగన్ రెడ్డి చేస్తానే ఆయన ఆరోపణల పైన స్పందించే స్థాయిలో తెలుగుదేశం పార్టీ లేదని చెప్పి తెలియజేస్తూ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి పక్షాన జిల్లాలో అందరూ నాయకులు కూడా తమ గొంతును వెలుగు తెచ్చాటని చెప్పి సభ ఈ ఈ ప్రెస్ మీట్ మూలకంగా అందరికీ విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాను.